హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆయుధాల పూజ కదా, నవరాత్రులు. ఇంక ఈరోజు లాస్ట్, రేపు దసరా పండగ కదా. ఇక్కడ ఇది ఈ టెంపుల్ మా ఇంటి దగ్గర ఉంటుంది, భావనారాయణ స్వామి టెంపుల్. నవరాత్రుల్లో బాగా పూజలు చేస్తామండి ఇక్కడ మేము. ఇంకా కార్తీక మాసంలో కూడా బాగా చేస్తాము. ఇంకా ఇప్పుడు నవరాత్రుల్లో ఇట్లా అందరూ ఇంటి వాళ్ళు వచ్చి మేము ఇక్కడ పూజ చేస్తామన్నమాట. ఈరోజైతే కుంకుమార్చన చేయించారు, చేసాము. ఇంకా ఇక్కడ చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. ఇదైతే లలిత త్రిపుర సుందరి దేవి అలంకారం రోజు వీడియో. ఆ రోజు వెళ్ళాం మేము. చాలా బాగా చేశారు అమ్మవారిని. ఇంకా ఇక్కడ అష్టలక్ష్ములను కూడా పెట్టారండి. పూజ చేస్తున్నారు కదా. ఇంకా హోమం కూడా ఉంది ఇక్కడ, హోమం కూడా చేస్తున్నారు. హోమం అంటే సపరేట్గా అక్కడ పైన ఉన్నారు చూసారా వాళ్ళు. అంటే ఇక్కడ చూడండి అష్టలక్ష్ములు, మన గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, మహాలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, మన అమ్మవార్లందరూ అండి. భాగ్యలక్ష్మి, అంతా అమ్మవారిని 9 మందిని ఇలా పెట్టారు. ఇక్కడ చూసారా శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారము చాలా బాగుంది. మా టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. మా చిన్నోడు వీడియో తీస్తానని ఏందో ఇలా సరిగ్గా తీయలేదు, కానీ చాలా బాగుంటుంది టెంపుల్. మాకు చాలా ఇష్టం అనమాట. మా పిల్లల నామకరణాలు ఇక్కడే చేసాము. మా ఇంటి ఫంక్షన్లు దాదాపు ఇక్కడే జరుగుతుంటాయి. ఇక్కడ హోమం అనమాట. ఇక్కడ హోమంకి ఇక్కడ ఏర్పాటు చేశారండి. 12కి అనమాట హోమము. రోజు హోమాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ. చాలా బాగుందండి టెంపుల్.